సదాశివ గారు సదా ఎల్లప్పుడూ శివుడు శుభకరుడు, మంగళకరుడు, ఆనందకరుడు. సదాశివుడు అర్థం అంటే మీరు రెండు వేదిక మీదకి.
అందరూ దయచేసి ఆసీనులు కండి. మనకి మూల విరాట్ మనకి ఆలోచన కలిగిస్తున్నటువంటి అసలు ఈ సంస్థ మనం ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? Forum for Hindu lawyers, forum for Hindu lawyers అనే ఆలోచన ఎందుకు చేయాలి, ఎలా అవసరం ఏంటి అని శ్రీ పూజ్య శివస్వామీజీ వారు మనతో వారి ఆలోచన పంచుకుంటారు. తర్వాత శ్రీ రాధా మనోహర్ దాస్ గారు పంచుకుంటారు. శ్రీ విరజానంద స్వామీజీ వారు మనతో మాట్లాడతారు. ముఖ్యంగా సమయం చాలా తక్కువ ఉంది. తర్వాత మనం డిబేట్స్, డిస్కషన్స్ ఉన్నాయి, వాటిలో వెళ్ళిపోతాం. కాబట్టి దయచేసి స్వామీజీని అందరికీ తక్కువ సేపు మాట్లాడమని వేడుకుంటున్నాను. అందరికీ పాదాభివందనం చేస్తూ పూజ్య శ్రీ శివస్వామీజీ వారిని దయచేసి అందరినీ ఉద్దేశించి మాట్లాడు. మనతో శ్రీమూర్తులు ఉమామహేశ్వర్ గారు, రాజమండ్రి బార్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు. వారిని కూడా ఆహ్వానిస్తున్నారు. దుర్గారావు గారు, high court bar association treasurer గారు, వారు కూడా ఉన్నారు. వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. దయచేసి
ధర్మ పురుష బిరుదాంకితుడు ఈ రోజున నాకు చక్కటి మార్గదర్శకాన్ని ఇచ్చే పెద్దలు పూజ్యులు బ్రహ్మశ్రీ యావలి లోకనాథ్ శర్మ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం.
శ్రీ లోకనాథ్ శర్మ గారు దయచేసి.
ఇక మాననీయ కామేష్ గారు కూడా వేదికకు ఆహ్వానిస్తున్నాం. రమేష్ గారు అవునండి, రమేష్ గారు, రమేష్ గారు. మాననీయ రఘు గారు, రఘు గారు ఇక్కడ అందరూ కూడా కొంచెం సహకరించవలసిన విషయం ఏంటంటే, ఈ కార్యక్రమానికి వారు సమయదానం చేశారు. భిక్ష వాళ్ళు కూడా సమయదానం చేశారు. అందువలన వారిని పిలుస్తున్న ఇక్కడ అందరూ ఎంతో మంది
అలాగే విజయనగరం బార్ ప్రెసిడెంట్ వారు వచ్చారు. దయచేసి రవిబాబు గారు, దయచేసి. దుర్గారావు గారు ప్రెసిడెంట్ గారు ఇందాకనే ఆహ్వానించున్నాం. సభను చెప్పులు విడిచేసి రావాలి ఇక్కడ ఎవరైనా కానీ, ఎందుకంటే సభ. పూజ్య శ్రీ శివస్వామీజీ వారిని ఈ ఫోరం ఫర్ హిందూ లాయర్స్ అనేటువంటి ఈ సంస్థ ఎందుకు వారు ఆకర్షించారో, మనతో ఎందుకు కార్యోన్ముఖులు చేశారో వారి మాటల్లోనే విందాం. దయచేసి స్వామి.
సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం.
సనాతనమైన భారతీయ హైందవ సంస్కృతిలో కోటాను కోట్ల సంవత్సరాల నుంచి ఎంతోమంది ఋషీశ్వరులు, మునీశ్వరులు, అవధూతలు, సద్గురుల యొక్క ఆశీర్వాదం మనందరికీ లభిస్తారని అందరూ నమస్కారం. సద్గురు యొక్క ఆశీర్వాదం మనందరికీ లభిస్తారని నమస్కారాన్ని ఆ గురువులకు తెలియపరుస్తూ నమః ప్రణవార్థాయ సర్వజ్ఞాని నిర్మాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. సప్తఋషులకి జ్ఞానం ఆరుగురు దక్షిణామూర్తి వారు కలుగుతూ ఈ క్షేత్ర ఈ స్థానంలో ఆసనటువంటి పార్వతీ పరమేశ్వరులకి సహస్రకోటి ప్రణామాలు అర్పిస్తూ ఆంధ్ర రాష్ట్రంలో 26 జిల్లాల్లో సుమారుగా 150 బార్ అసోసియేషన్ నుంచి విచ్చేసిన న్యాయవాదులందరికీ మరియు వేదిక మీద ఆసీనటువంటి పూజ్య మఠపీఠ ఆశ్రమాధిపతులు మరియు మాతాజీకి అందరికీ కూడా ప్రణామాలు అందిస్తూ ప్రధానంగా the forum of Hindu lawyers అనే పేరుతో స్వామీజీల కూర్చొని ఒకసారి మాట్లాడుకున్నాం. ఆ తర్వాత కొంతమంది పెద్దలతో మాట్లాడడం జరిగింది. వారి యొక్క సూచనలు సలహాలు తీసుకుంటూ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో పరమ పూజ్య రాధామనోహర స్వామి వారు, కొంత తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు పరిసర ప్రాంతాల్లో నేను, ప్రకాశం జిల్లా అటు పరిసర ప్రాంతాల్లో భవానీ శంకరానంద స్వామి వారు, నెల్లూరు జిల్లా పరిసర ప్రాంతాల్లో మహేష్ స్వామి వారు, రాయలసీమలో పరమపూజ నిర్గానంద స్వామి వారు, చిత్తూరు తిరుపతి మండలంలో పరమపూజ స్వస్వరూపానంద స్వామి వారు, అందరూ కలిసి కొన్ని మహా అసోసియేషన్లో పెద్దల్ని కలిసి ఈ కార్యక్రమానికి స్వయంగా మీరుగా ఆహ్వానం పలకడం జరిగింది. ఇది ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే ఒక గొప్ప అధ్యాయానికి కారణం అని చెప్పేసి మనం గట్టిగా చెప్పుకోవచ్చు.
అందరూ స్వామీజీలు ఆహ్వానిస్తారు, స్వామీజీలే న్యాయం దగ్గరికి వచ్చి రండి అని పిలవడం మాకు కూడా ఆనందదాయకంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమం స్వీకరించిన తర్వాత మాన్యశ్రీ అనిరుద్ధ గుప్తా గారు శ్రీకృష్ణ అందరినీ నిద్రలేపటము, బయలుదేరటము, రాకపోతే ఎందుకు రారండి అని అడగడం అన్నింటిలో కూడా శ్రీకృష్ణ గారు చూపుతూ ముందుకు సాగారు. అలా రవిశంకర్ గారు, వారు ఆంజనేయ గారు, వారు మాధవి గారు ఆరోగ్యం సహకరించకపోయినా సరే సమయాన్ని ఇచ్చి మాధవి గారు మాతృ స్వరూపాలు అందరూ కూడా కలిసి ఒక టీమ్గా రాష్ట్రమంతా కూడా పర్యటన చేయడం జరిగింది.
చెప్పండి, నేను పంపించాను. 9
విశేషమైన స్పందన, ఎక్కడికి వెళ్ళినా సరే మేము మీకు సహకరిస్తాము, ఆ హృదయంలో ఉన్న ఆ తపన మీ నుంచి రావడం ఆనందదాయకము అనేసి చెప్పడం శుభప్రదంగా మేము భావించాం. సనాతన భారత హైందవ ధర్మంలో ఒకప్పుడు గురుస్థానంలో ఉన్న హిందూ ధర్మం ఈ రోజున కొంత ప్రశ్నార్థకంగా మారింది కొన్ని సంవత్సరాల క్రితం వరకు. ఆ తర్వాత ఒక యుగ పురుషులాగా ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని పరిరక్షణ కోసం ఢిల్లీ కేంద్రంగా ఒక సుపరిపాలన, ఏ మతాన్ని మనం కించపరచడం కానీ, ఏ కుల ప్రస్తావన చేయడం కానీ చేయకుండా దేశము, దేశ సంరక్షణ, దేశ రక్షణ ధ్యేయంగా మాననీయ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వారు తీసుకున్న నిర్ణయాలు మనందరికీ తెలుసు. ఎంతో ఉత్సాహపూరితంగా మనం వాటిని చూస్తున్నాం. ఈ ప్రధానంగా the హిందూ లాయర్స్ నుంచి మన ఆసక్తి ఏంటంటే మన దేవాలయాలు, వాటి సంరక్షణ, వాటి ఆస్తుల పరిరక్షణ. ఈ విషయంలో ప్రభుత్వాలు మారుతున్నాయి, వ్యవస్థలు మారుతున్నాయి, కానీ మన అవస్థలు మాత్రం మారట్లేదు. దీనికోసం మీతో కలిసి పనిచేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాము. మాతో కలిసి పనిచేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఇక్కడ వచ్చారని చెప్పి మేము భావిస్తున్నాం.
బ్రహ్మంగారి దేవాలయాల్లో విశ్వకర్మ పూజిస్తూ ఉంటారు. మార్కండేయ స్వామి గుళ్ళల్లో, భావనాక్షి గుళ్ళల్లో పద్మ బ్రాహ్మణులు పద్మశాలిని పూజిస్తూ ఉంటారు. ఇక అమ్మవారి ఆడపడుచుగా మన యందు అమ్మ అల్లుడుగా అంటూ చెంచులు మన జ్యోతిర్లింగ స్థానంలో పూజిస్తూ ఉంటారు. ఇప్పుడు దేవాలయ ధర్మాదాయ శాఖ వచ్చిన తర్వాత అలాగే మాలాంటి స్వాములు వస్తే పూర్ణకుంభ కొలతలు పలుకుతారు దేవాలయం. మరి అధికారులు బాగానే ఉన్నారు, పూర్ణకుంభ సోదరులు మాకు బాగానే ఉన్నాయి. కానీ అసలు ఆ దేవాలయాన్ని వేల వేల సంవత్సరాలు కాపాడాల్సిన చెంచులకి వాళ్ళ ప్రవేశం ఉందంటే అంగీకారం కట్టాలి. ఏంటి దుర్మార్గం? మన హిందువుల్లో ఇప్పటి వరకు సంరక్షణ చేసిన దేవాలయంలోకి తాము వెళ్ళాలంటే టికెట్ కట్టే పరిస్థితి వచ్చింది. మనం ప్రవేశించాలి. దొంగ ఇంకో మతం బాగాలేదు, ఇంకో ధర్మం బాగాలేదు అనే ముందు ఇంకో మన కుటుంబ సరి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఎవరేమనుకున్నా సరే. ఎందుకంటే గ్రామాలకు వెళ్తున్నాం, పట్టణాలకు వెళ్తున్నాం, తెలుస్తుంది కాబట్టి వెళ్తున్నాం. స్వామి అక్కడ కూర్చోబెట్టండి, మీటింగ్ అయితే తెలుస్తుంది, కూర్చోబెట్టండి. మీ తర్వాత అలాగే మారమ్మ తల్లి, సత్యమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి, సేవారామ మహారాజ్ దేవాలయాలు, తులజాభవాని గురువు, ఇలాగా గౌతులు కానివ్వండి, రొట్టెలు కానివ్వండి, మేదవారు కానివ్వండి, కమ్మరి వారు కానివ్వండి, కుమ్మరి వారు కానివ్వండి, అన్ని సాంప్రదాయాలు అన్ని కులాలు కలిపి కలిసిమెలిసి మన దేవాలయంలో పూజలు మనం చేసుకుంటున్నాం. కానీ ఆంధ్ర రాష్ట్రంలో సుమారుగా 30 దేవాలయాలు, 20 దేవాలయాల్లో ఎన్ని దేవాలయాలు గొప్ప నైవేద్యాలు జరుగుతున్నాయి? ఫస్ట్ ప్రశ్న. ముస్లింస్ కూడా సమగ్ర వ్యవస్థ ఉంది, కానీ వారి గృహ డబ్బులు ఇస్తున్నారు. క్రిస్టియన్ కూడా వాళ్ళ వాళ్ళ వ్యవస్థ ఉంది. ఆ పాఠానికి వారికి ఇస్తున్నారు. మన హిందూ దేవాలయాల్లో ఇప్పుడే మన ముఖ్యమంత్రి గారు టీచర్ అంటారు, 15,000 రూపాయలు ఇస్తున్నామని చెప్పి కొంత ఆలోచించిన విషయం ఇది. సరే, ఏ పార్టీలు వారి సొంత నిర్ణయాలు, మేనిఫెస్టో నిర్ణయాలు ఉంటే వారి ముందు వచ్చి వెళ్తున్నారు, వాటి గురించి మనకు కాదు. మనమే సంరక్షణ చేస్తున్నా. అంతవరకు మన ఉన్న ప్రాంతంలో ఒక దేవాలయ నిర్మాణం చేస్తున్నారు, అందరి దగ్గర ధనం తయారు చేస్తారు, దేవాలయ నిర్మాణం అయిపోతుంది, ప్రతిష్టా కార్యక్రమం వైభవంగా చేస్తారు, చేసుకుంటారు.
త్రియాణి దృష్టికోణం, వాంఛన దృష్టికోణం చేసుకుంటాం. కానీ అక్కడ అర్చక స్వామి వారికి మాత్రం 7,000 ఇమ్మంటారా, 8,000 ఇమ్మంటారా, 10,000 ఇమ్మంటారా? వాళ్ళ చిన్న పిల్లవాడిని స్కూల్లో చేస్తే 5,000 ఖర్చు అవుతుంది. మరి 8,000 10,000 అర్చక స్వామికి ఇస్తే వాళ్ళ కుటుంబం ఎలా వస్తుందండి? అప్పుడు ఆయన ఏం చేస్తారు? మళ్ళా ఒక రాగానే దేవత స్తోత్రం చదవడం మానేసి మన స్తోత్రం చదివి దేవుడు దండ తీసి మన మీద వేస్తే ఒక 5,000 అది తీసుకెళ్ళి ఇంట్లో ఇస్తే బాగా ఆనందపడుతుంది, లేకపోతే ప్రశ్నిస్తుంది. కావున దేవాలయం నిర్మాణం చేస్తున్నాం. అర్చక స్వామి బాబు బాధ్యత పెద్దలు పట్టించుకోవట్లేదు. ఇది ఒక విషయం. రెండో విషయం, ఏదైనా హిందూ ధర్మం మీద ఇబ్బంది కలిగింది. కొన్ని హిందూ సంఘాలు స్వచ్ఛందంగా ఎంతో సేవ చేస్తున్నాయి. కానీ స్థానికంగా ఉన్న రాజకీయాల కారణాల వల్ల అక్కడున్న పోలీస్ డిపార్ట్మెంట్ వారు వ్యతిరేక దృష్టిలో వారి సపోర్ట్ ఇస్తూ ఏదైతే సంరక్షణ చేస్తున్నారో వారి మీద కేసు బనాయించే పరిస్థితి వస్తున్నాయి. మూడోది గో సంరక్షణ. మనందరూ తెలుసు, అనధికారిక గోవులు తరలించబడుతున్నాయో వాటిని కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ప్రభుత్వ పెద్దలకి తెలుసు, చూసి చూడట్టు మైనార్టీ ఓటు బ్యాంక్ అని చెప్పి పంపిస్తున్నారు. పోనీ కష్టపడి వాడిని పట్టుకొని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తే ఇక అసలు ప్రారంభమవుతుంది. అమ్మకాలు, కొనుగోలు, బెదిరింపులు, దాడులు, కేసులు. ఒక సామాన్యమైన కార్యకర్త పండితుల ప్రసంగాలు విని, స్వామిల ప్రసంగాలు విని, పుస్తకాల ద్వారా గోవుల గురించి తెలుసుకుని తాను సమాజ హితం కోసం, సమాజ శ్రేయస్సు కోసం, గోవుల రక్షణ కోసం రోడ్డు మీద వచ్చి పట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే అక్కడ వ్యతిరేక విచారణ ఏర్పడితే అదేమో వాళ్ళు ఎదుర్కొనే వాళ్ళు వారు ఎవరు రక్షిస్తారు? మన సమాజం వారు, సమాజం కాబట్టి మనందరమే ఒక ధైర్యము, ఒక భరోసా, ఒక శక్తిని తనకు చేయాలి. అంటే అలాగే పట్టుకున్న గోవుల్ని ఎక్కడ ఉంచారంటే కోసాలు తరలిస్తారు. ఒక దొంగ వాడితో సహా దొంగ సొత్తుని పోలీసు వారు పట్టుకున్నారు అనుకోండి, ఏం చేయాలి? ఆ సొత్తుని మనకి ఇచ్చేస్తారా, వాళ్ళకి ఇస్తారా? వారి దగ్గర నుంచి మాత్రం ఉంచుతారు. గోవులు పెట్టుకున్న మాత్రం నేను ఎక్కడ ఏం చేయలేదు, ఎక్కడ పెట్టారు పెట్టుకోండి అని చెప్పేసి వ్యతిరేక విషయం ఉంటారు వాళ్ళు. ఇది మూడో విషయం కాదు. ఇక పనిచేసే మనాటి స్వామి వీళ్ళని బెదిరించడం, భయభ్రాంతులకు గురి చేయడం, పోలీసుల ద్వారా కేసులు పెట్టించడం. అంటే ఈ వేదిక మీద ఉన్న ఒక ఇద్దరు ముగ్గురు స్వామీజీల మీద మాత్రం డజన్ల కొద్ది కేసులు ఉన్నాయి, ఉంటాయండి, ఎప్పుడు ఉంటాయి. వాటికైనా మేము చేసుకునే కోసం, ధర్మ పరిరక్షణ కోసం అనేది. కాకపోతే నా మీద 15 ఉన్నాయండి. మా గురుగారు జ్ఞాపకం లోకనాథ్ శర్మ గారు అంటే వారే నాకు ఇచ్చినట్టు వస్తున్నారు. వారే నేను ఒక రూపాయి అడగాలి ఎప్పుడు ఆయన ఆయన కారు పెట్టిన ఆయన వస్తున్నారు. సో వారు. ఎందుకు ఎలా ఉన్నారు? కోపగుండ మీద బ్రహ్మగిరి, విష్ణుగిరి, రుద్రగిరి. విష్ణుగిరి మీద సూర్యుడు యొక్క విగ్రహం, దాని పక్కన శివ అని పెట్టారు. అవసరం అండి? ఇదైతే తీర్చాం, దాన్ని
ఏం కాదు.
ఈ రోజున సంవత్సరం క్రితం ఉన్న ప్రభుత్వాలు చేసిన ఏర్పాటు ఈ రాష్ట్రంలో 25,000 ఆదివార చర్చలు ప్రారంభించారు. 200 కోట్ల శివులు పెట్టారు. అప్పుడు పెద్ద ఆయన ఒక కొండ మీద శివులు పెట్టేసి పెట్టండి. చట్టాన్ని తెప్పించుకోవాలా? అయినా ప్రభుత్వం ఎందుకంటే గోవులుగా ఉన్న మనం వేరుగా ఉన్నాం, దుర్మార్గంగా ఉన్న అందరూ కూడా కలిసిపోతున్నారు. అందరూ వేరే భాష అంటే ఒక వచ్చిన మాట. గోవులుగా ఉన్న వాళ్ళు వేరు వేరుగా ఉన్నారు, గొర్రెలుగా ఉన్న పందులుగా ఉన్న వాళ్ళు కలిసి ఉన్నారు, దుర్మార్గంగా ఉన్నారు. అందరూ ఎవరు రాలేదండి, అందరూ నాకు ఈ దేశంలో ఉండి కాకినాడ ఆలోచన దౌర్భాగ్యం వారికి జ్యోతి ఆదిత్యనాథ్ గారు, అస్సాం ముఖ్యమంత్రి శర్మ గారు, ఇటువంటి వారు చెప్పాలి. ఎందుకు మన విజయవాడ నగరంలో అంటే ఈ రాజధాని ప్రాంతం ఏం చేస్తాం, ఇంకో పాత్ర చేస్తామనుకుంటున్నారా? మేమంతా ముస్లింలు గౌరవం కానీ ఎవరో నాయకుడిగా ఎదగడం కోసం, వారి పార్టీలు చేర్చుకోవడం కోసం ఎక్కడ మాట్లాడి వింటారు, లేకపోతే ఏదో జెండాలు పాడుకుంటారు, తన భవిష్యత్తుని తన జీవితాన్ని పాడు చేసుకుంటారు. ఉన్మాదం, ఉన్మాదం ఉన్మాదం మాట. ఏ హిందువు కూడా దీపావళి దాటి చరిత్ర చెప్పాలి. ఏ హిందువు కూడా వేరే దేశం దాటి చరిత్ర చెప్పాలి.
చరిత్రలో ఇంకొక మతంలో ఉన్న మనకి కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ఇబ్బందులు పడుతున్నాం. కనీసం మనకి మత పెద్దలైనా సరే నగర శాంతి మార్గాన్ని కోరుకునేది భారతం అని ఇవాళ భారతదేశం మనం పుట్టి ఉన్నా మీ పిల్లలు కూడా తర్వాత ఇదే దేశాన్ని అప్పచెప్పాలి. కాబట్టి ఈ దేశ భద్రతని గౌరవాన్ని కాపాడు బాధ్యత మన మీద ఉన్నదని నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. కానీ అవన్నీ ప్రశ్నాలుగానే మిగులుతున్నాయి. ఇటువంటి అనేక విషయాలు నరసరావుపేటలో హిందూ శ్మశాన వాటిని ముస్లింలు ఆక్రమించారు. నేను వెళ్ళాను, ఆలోచించగలిగాను. ఎందుకంటే నరసరావుపేట కేసు నడుస్తుంది. చీరాలలో అమ్మవారి గుడి ఉంది, ఎందుకు అమ్మవారి ఉంది. 20 సంవత్సరాల క్రితం ముస్లిం సోదరులు వచ్చి మేము పీర్లు పెట్టుకుంటామంటే ఈ అవకాశం ఇవ్వడానికి ఇంకా అక్కడ ఉన్న హిందువులు అయితే తప్పకుండా ఆహ్వానించారు. కానీ 2018లో ఆ స్థలంలో మన వాళ్ళు కొట్టి కలిగేసి నేను 200 మందితో వెళ్ళాను. ఈ సంవత్సరం వేశాను, ఎక్కడో చేస్తున్నాను, అక్కడ చేశాను, అందుకే తెలుసు, అందుకే తెలుసు. ఇలా ఎక్కడ విజయవాడ పట్టణం ఆ దుర్గమ్మ తల్లి వేల లక్షల సంవత్సరాల చరిత్ర కింద దర్గా ఉంది. సంతోషమే. దర్గా అంటే వ్యవసాయం ఉన్నారు, వారు ఇలా సరిపోయింది. కానీ ఈ 2 నెలల క్రితం కొత్తగా మసీదు వచ్చింది. దర్గా దగ్గర మసీదు వాళ్ళు కట్టలేదు. ఆ దర్గా సంప్రదాయం వేరు, మసీదు దగ్గర విధానం వేరు. కానీ కట్టించారు, 6 లక్షలు పెట్టారు. అది కూడా గోడ అంటే లక్షల మంది చూడడానికి వస్తున్నప్పుడు 3 స్థలాలు కొనుక్కోవచ్చు. వస్తువులు డబ్బులు ఉన్నాయి, 3 స్థలాలు కొనుక్కోవచ్చు, పెట్టుకోండి, మీ ఇష్టం. కానీ ఎక్కడైతే హిందువులు ఉన్నారో, ఎక్కడైతే జనాలు బాధిస్తున్నారో అక్కడ రావాల్సిన అవసరం ఉంది కదా. దర్గా ఉంది, అందరూ పెట్టుకుంటే సంతోషమే. మీ ఎవరు కొత్తగా మసీదు దాన్ని తీసే అవకాశం చెప్పాలంటే ఎవరు భయపడతాయి. శక్తులు మనలో ఉన్న దౌర్భాగ్యులు కొంతమంది ఏముంది ఇప్పుడు గొడవ లేదు కానీ వాళ్ళు చాలా ఇచ్చారనుకోండి, ఇస్తారా? ఎవరు ఇవ్వరు. ఇలా అనేక విషయాలు ఉన్నాయి. ఈ విషయాల్లో చెప్పుకుంటూ పోతే సమయం కాదు. కావున ఈ కోలాట ఈ రోజు దాన్ని ప్రత్యేకమైన ప్రారంభించబోతున్నారు. దాంతో అన్ని విషయాలు పొందుపరుస్తున్నారు. ఆ పొందుపరిస్తే దాని మీద కూడా ఏమి సహాయ సహకారాలు మనందరం కలిసిమెలిసి ఇవ్వబడుతుంది. మంచిని తీసుకోవచ్చా? మీ అందరూ కూడా మీ మీ సమయాన్ని ఇచ్చి మీ ధర్మ సంరక్షణ కోసం కలిసిమెలిసి ప్రయాణం చేద్దామని చెప్పేసి సర్వంగా మిమ్మల్ని వేడుకలు చేస్తూ ఎందుకంటే నాకు పెద్దవారు ఎవరు కొంచెం చిన్నవారు కాబట్టి మిమ్మల్ని అందరూ వేడుకోవాలంటే వారి సమాజం చాలా అవసరం. 4 లక్షల పైన ఉన్న భూమిని ఈ దేశం రాష్ట్రంలో 50 సంవత్సరాలు 1,00,000 ఎకరాల రూపాయలు అయిపోయినాయి. ముఖ్యమంత్రులు మారుతున్నారు, మరి మంత్రులు మారుతున్నారు, ఎంపీ మారుతున్నారు, ఎమ్మెల్యే మారుతున్నారు, ఎంపీ మారుతున్నారు, మండల మారుతున్నారు. మరి 1,00,000 ఎకరాలు కబ్జా గురైంది. అలాగే దాంట్లో కొంతమంది హిందువులు అటువంటి మాట్లాడుతుంది కొంతమంది హిందువులు వారు 5 రూపాయలు ఎక్కడ తీసుకుంటారంటే వారు మాత్రం 25 తీసుకుంటారు. రూపాయలు మాత్రం 5 తీసుకుంటాడు, దాని 30 సంవత్సరాలు ఉంటుంది. కానీ భగవంతుని మాత్రం మాత్రం ఎక్కువ తీసుకుంటారు. ఇటువంటి అనేక విషయాలు ఉన్నాయి. అందరికి లోపల ఉంది. ఈ కారు ఎవరు మోస్తారు, ఈ బరువు ఎవరు మోస్తారు అని ఆ బరువు మోయడానికి ఆ న్యాయ దేవతని, ఆ ధర్మదేవతని పద్ధతిలో మోయడానికి అనేక రకాల సాంప్రదాయాలతో కూడిన మత ఆశ్రమాలు కలిసి వారి వారి సాంప్రదాయాల ఆశ్రమాలు ఉంచి మేము ముందు కలిసి కూర్చున్నామా? అంటే ధర్మ వ్యవస్థ ప్రారంభమైంది. న్యాయమైన వ్యవస్థని ఒకటిగా చేస్తున్నారు. కానీ పిలవగానే ఇంతమంది న్యాయవాదులు రావడం చాలా చాలా ఆనందదాయకం. ప్రధానంగా ఈ దేశంలో ఒక చిన్న విషయాన్ని గుర్తు చేస్తాను. అందరూ ఎదురు చూస్తున్నారు. ఈ యొక్క దేశంలో 7,50,000 గ్రామాలు ఉంటుంది. అప్పుడే 7,36,000 గురుకుల పాఠశాల ఈ దేశంలో పనిచేసేవి. కానీ ఎప్పుడైతే ఈ దేశాన్ని అస్థిరత అవ్వాలంటే కుటుంబ వ్యవస్థలను, విద్యా వ్యవస్థలను, సాంప్రదాయ వ్యవస్థలను, సంస్కృతి పరంగా దెబ్బతీస్తే మనం ఈ దేశంలో లెక్కపెట్టడం చాలా విజయం సాధించాలి. ఏ దేశానికి తలవంచకుండా మన పెద్దలు ఇచ్చిన మార్గదర్శకంలో అందరూ కలిసిమెలిసి ధర్మ కార్యక్రమంలో ప్రజలకు చక్కటి న్యాయం అందించే కార్యక్రమంలో పాల్గొందాం. మీ అందరికీ తెలుసు, మీ ముందు వచ్చి కూర్చునే వ్యక్తి ధర్మం కోసం వచ్చాడా, నాతో బేరసాల ఆడటం కోసం వచ్చాడా, అన్యాయంగా ఇంకోటి మోసం చేద్దాం ఆస్తి కోసం వచ్చాడా? ఇలా చూస్తే వాళ్ళని ఎన్నుకున్నారు లేకపోతే అంత శక్తి సామర్థ్యం న్యాయవాదులు అని మీకు తెలుసు. వేదిక కూర్చున్నారని మనకన్నా గొప్ప వాళ్ళే కూర్చోలేదు. మీకు తెలుసు. మేము అనేది ఆ విషయంలో మేము గొరవడం హిందువుల పరిరక్షణ కోసం కొంత సమయాన్ని రోజులు మీరు కేటాయించాలి. ప్రతి జిల్లాకు కూడా కన్వీనర్ని ఏర్పాటు చేస్తారు. ఆ జిల్లాలో ఉన్న అంత అన్ని విషయాలు, దేవాలయం సంబంధించిన అన్ని విషయాలు కూడా ఆ వెబ్సైట్లో పొందుపరుస్తారు. ఒక సమయంలో 50 సంవత్సరాల క్రితం ఆస్తున్న విషయం ఏంటి, 20 సంవత్సరాల క్రితం ఉన్న విషయం ఏంటి, ఇప్పుడు వర్తమాన కాలంలో ఉన్న విషయం ఏంటి, అవన్నీ కూడా పొందుపరుస్తాం. అప్పుడు అంత ఉన్నటువంటి ఇప్పుడు ఇంత అయిపోయింది, ఎందుకు అయిపోయింది, ఎవరు మనం చేశారు, చట్టప్రకారం పత్రిక వాళ్ళు ఎలా చూస్తారు. ఏమంటే ఒక మంచి విషయం చెప్తాను. స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వారు విశాలమైన చర్చలను చూసారా? ఈ దేశంలో చర్చలు విశాలమైన చూసారా? వాటికి 99 సంవత్సరాలు లీజు ఇచ్చారు. ఆ లీజు పూర్తయి 25 సంవత్సరాలు అయింది. లక్షల కోట్ల ఆస్తులు ప్రభుత్వానికి ఏ ప్రభుత్వం ఎందుకు తీసుకోదండి? కరెంటు బిల్లు కరెంటు బిల్లు వచ్చేస్తారే, ఆస్తులు వేల వచ్చేస్తారే. కానీ లక్షల కోట్ల క్రిస్టియన్ ఆస్తులు మన ప్రభుత్వానికి పడి ఉంటే జగన్ ఎందుకు తీసుకోదు? ఏ రాజకీయ శక్తులు పనిచేస్తున్నాయి ఇక్కడ? ఇటువంటి విషయంలో సుప్రీంకోర్టు ద్వారా తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. దాన్ని కూడా మేము అనుగ్రహిస్తున్నాం. దాన్ని కూడా మీరందరూ కూడా మీ సహకారాన్ని అందించవలసిందిగా కోరుతూ ముగిస్తున్నాం. శుభం.